హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు యాకోబు గారు, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటం పొందును. దేవుని చేత మనం ప్రేమించబడితే ఏం దొరుకుద్దంట? జీవ కిరీటం దొరుకుద్ది. దేవుని చేత మనం ప్రేమించబడాలి అంటే మనం ఏం చేయాలంట? శోధనను సహించాలి. అదేమిటి? శోధనను సహించువాడు ధన్యుడు అంటున్నాడు ఇక్కడ యాకోబు గారు. అసలు ధన్యులు అంటే ఏంటో తెలుసుకుందాం. భూమి మీద మొట్టమొదట దేవుడు సృష్టించినప్పుడు ఇద్దరు, స్త్రీ జాతి, పురుష జాతి, ఇద్దరిని సృజించాడు. వారితో పాటుగా ఇప్పటి వరకు నడుస్తున్న జాతి ఏమిటి? ఒకటి అన్యజాతి, రెండు ధన్యజాతి. ఈ రెండు జాతులే ఉన్నాయి మనకి. క్రైస్తవులుగా మనం ఈ రెండు జాతులనే మనం విశ్వసించాలి, ఈ రెండు జాతులనే నమ్మాలి. చాలామంది అనుకుంటూ ఉంటారు ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, రకరకాల పేర్లు లోకంలో పెట్టుకుంటారు. ఎందుకంటే లోకంలో చాలా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. అది అన్యులు మాట్లాడుకునే మాటలు. మనము ధన్యులమైన మనం మాట్లాడుకునే మాటలు ఏమిటి అంటే, స్త్రీ పురుష జాతి, రెండు జాతులు ఉన్నాయి. దేవుని లేఖనం ప్రకారం మనం మాట్లాడుకునే మాటలు ఇవి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూస్తున్నా మనం జ్ఞాపకం చేసుకుంటే, సంఘం ఎప్పుడు లోకంలో ఉండాలి, సంఘం ఎప్పుడు లోకంలోనే ఉండాలి. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే లోకము సంఘంలోకి వచ్చేస్తుంది. లోకము, లోక ఆచారాలు, సంప్రదాయాలు సంఘాల్లోకి వచ్చేస్తున్నాయి. ఇక్కడ కూడా సంఘాల్లో కూడా కులగజ్జ, కులపిచ్చ స్టార్ట్ అయిపోయింది. ఏదేమైనప్పటికీ అది మనకు అవసరం లేదు. ఎందుకు చెప్తానంటే మనము ధన్యులము కాబట్టి మనకున్నది ఒకే ఒక కులం, ఒకే ఒక కులం. ఎవరంటే ఈ ధన్యులు అని నేను చెప్పడం కాదు, ఇక్కడ యాకోబు గారు చెప్తూ ఉన్నాడు, శోధన సహించువాడు ధన్యుడు, శోధన సహించువాడు ధన్యుడు. అదేమిటి? మనం దేవుని బిడ్డలం కదా, దేవుని ఆరాధించేవారం కదా, క్రమం తప్పకుండా దేవుని సన్నిధిలో కొనసాగుతున్నాం కదా, మనకెందుకు శోధనలు రావాలి? ఒకవేళ మనకే శోధనలు వస్తే కొత్తగా రక్షించబడేవాడు, కొత్తగా దేవుణ్ణి వెంబడించాలి అనుకునేవాడు వాడు ఎలా వస్తాడు? మనం అనుకుందాం. ఇక్కడేమో యాకోబు గారు శోధన సహించేవాడు ధన్యుడు అంటున్నాడు. నిజంగా మనం ధన్యులమైతే, మరి నూతనంగా రక్షించబడేవాడు, అమ్మో వీళ్ళ దగ్గరికి వెళ్తే అన్ని కష్టాలేరా, వీళ్ళ దగ్గరికి వెళ్తే అన్ని శ్రమలేరా అనుకుంటే వాడు ఎలా రాగలుగుతాడు? దేవుడు కూడా ఒక పని చేయొచ్చు కదా. దేవుని బిడ్డలకి ఏం కావాలి అది ఇచ్చేయచ్చుగా. మా నీకేం కావాలి? ఇల్లు కావాలి తీసేసుకో, ఉద్యోగం కావాలి తీసేసుకో, ఇంకేదో కావాలి తీసేసుకో అని అందరినీ దేవుని అంగీకరించిన బిడ్డలందరినీ కూడా దేవుడు ఆశీర్వదించాడు అనుకోండి, అప్పుడు ఏమైపోద్ది? ఇక అన్యులు ఎవరు ఉండరు, ఇక అందరూ ధన్యులే ఉంటారు. ఇక ఎవరు ఉంటారా? ఉంటారా? లోకం ఎప్పుడు అప్పుడెప్పుడు ఎక్కడికి వచ్చేది? ఇప్పుడు సంఘంలోకి వచ్చేస్తుంది. ఆ లోకము సంఘంలోకి వచ్చేస్తుంది. దేవుడు మనకి ఎందుకు పరీక్షిస్తాడు, ఎందుకు శ్రమలు పెడతాడు, ఎందుకు కొన్ని కొన్ని సందర్భాల్లో కష్టాల గుండా, శ్రమల గుండా, బాధల గుండా తీసుకువెళ్తాడంటే లోకము నుంచి మనల్ని వేరుపరచడానికి. మన ఆయన ఆశీర్వదించేసాడు, అన్నీ మనకి ఇచ్చేసాడు, సమస్తం ఇచ్చేసాడు, ఆనందంగా సంతోషంగా ఉన్నామనుకో, అమ్మో వీళ్ళ దేవుడు అన్నీ ఇచ్చేస్తాడే అని చెప్పేసి లోకం ఎక్కడికి వచ్చేస్తుందట? సంఘంలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు టైటానిక్ పడవ గురించి మీ అందరికీ తెలుసు. టైటానిక్ పడవ కొన్ని వందల వేల మందిని ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి నడిపించింది, చేరవేసింది. ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి చేరవేసింది. ఎప్పుడు చేరవేసింది అది? ఎప్పుడు చేరవేసింది? అది నీటిలో ఉన్నంతసేపు ప్రయాణికులు సురక్షితంగా ప్రయాణం చేశారు, చేరవలసిన గమ్యానికి చేరారు. అది ఎప్పుడు ప్రమాదపు అంచుల్లోకి వెళ్ళిపోయిందంటే, ఎప్పుడు వెళ్ళిపోయింది? ఎప్పుడైతే ఆ మంచు పర్వతాన్ని గుద్దిందో, ఓడ బద్దలైందో, బద్దలైన ఓడలోకి నీళ్లు రావటం ప్రవేశించినాయి. సముద్రంలో ఉండవలసిన నీళ్లు ఓడలోనికి వచ్చినాయండి. లోకంలో ఉండవలసిన వాళ్ళు సంఘములోనికి వస్తారని దేవుడు మనకేం చేశాడంటే, మనం ఒక ప్రత్యేకించబడిన వారిగా ఉండాలని, దేవుని ఏర్పాట్లో ఉండాలని మనకి కొన్ని శోధనలు ఆయనే కలగజేస్తాడు. ఆయన కలగజేస్తాడు. ఎందుకంటే అందుకే మనం బాప్తిసం ఇచ్చేటప్పుడు కూడా నిదానించి, పరీక్షించి, శోధించి బాప్తిసానంగా తీసుకెళ్ళి టపక్కన ముంచేని తీసుకెళ్ళి మనం, రా బాబు రా రా రా, నేను కౌంటర్ రాసుకుంటాను నా బుక్కులు అని చెప్పేసి పరిశీలన చేస్తాం. ఎందుకంటే ఏది చూసి వాడు దేవుడికి దగ్గరవుతున్నాడు? ఈ లోకంలో ఉన్న ఆశీర్వాదాలు చూసా, ఈ లోకంలో దాన్ని చూసా, దేన్ని చూసి దగ్గర అవుతాడు? ఒకవేళ దానిని చూసే దగ్గరైతే తప్పిపోయే ప్రమాదాలు ఉంటాయి, తప్పిపోయే ప్రమాదాలు. అందుకనే ఆ వ్యక్తిని పరీక్షించి, పరిశోధించి, ప్రార్థనలో దేవుని యందు బలపడిన తర్వాతే అతనికి బాప్తీసం ఇవ్వటం జరుగుతూ ఉంటుంది.
అందుకని ఇక్కడ ఏమంటాడంటే, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటం పొందును. మనము జీవ కిరీటాన్ని పొందుకోవాలి అంటే, జీవ కిరీటాన్ని పొందుకోవాలంటే శోధనను సహించాలి. శోధనని సహించాలి. ఎందుకు అసలు ఏమిటి శోధన? ఇప్పుడు దేవుడిచ్చే జీవ కిరీటాన్ని మనం కోల్పోవటానికి గల కారణం శోధన సహించకపోవటం అంటున్నాడు ఆయన యాకోబు గారు. దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాలు కానీ, ఆయన మనకు అనుగ్రహించే జీవ కిరీటం కానీ మనము పొందుకోలేకపోవటానికి గల కారణం ఏమిటంటే శోధనను సహించలేకపోవటం. శోధనని సహించలేకపోవటం. ఇప్పుడు మనం ఆదికాండంలో చూస్తే మనం అనుకుంటాం, దేవుడు ఈ శోధనల మధ్యలోనే మనం పరిశుద్ధులుగా ఉండాలి, అపవిత్రమైన వాటి మధ్యలో మనం పవిత్రులుగా బ్రతకాలి. అది దేవునికి ఇష్టం. అది ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడండి, అతన్ని తీసుకెళ్ళి హిమాలయ పర్వతాల్లో పెట్టేసాం మనం. అతనికి మనుషులకి సంబంధం లేదు, స్త్రీలతో సంబంధం లేదు, మనుషులతో సంబంధం లేదు, అతనికి ఏం సంబంధం లేదు. అక్కడ అన్నీ ఇతనికి కావలసిన వృక్షాలన్నీ, చెట్ల ఫలాలన్నీ ఉన్నాయి. శుభ్రంగా తింటున్నాడు, ఆ కోనేటిలో నీళ్ళు తాగుతున్నాడు, పడుకుంటున్నాడు. ఇంకా వాడు ఏం పాపం చేస్తాడండి? వాడి గురించి దేవునికి ఉద్దేశాలు ఏముంటాయి? వాడి గురించి దేవునికి ప్రణాళికలు ఏముంటాయి? ఏముండవు. వాడి పాపం చేయడానికి అవకాశమే లేదు కాబట్టి వాడి పట్ల దేవునికి ఏం ఉద్దేశం ఉండదు. వాడు ఒక రోబో. ఏం చెప్పాడు దేవుడు? అరే బాబు, ఆ కోనేటిలో నీళ్ళు తాగి ఈ పళ్ళు తిను, ఈ ఫలాలు తిను అన్నాడు. శుభ్రంగా తింటున్నాడు, శుభ్రంగా ఉంటున్నాడు. ఇంకా వాడి గురించి ఆలోచించాల్సిన అవసరం దేవునికి లేదు. వీడు దేవుని గురించి ఆలోచించాల్సిన అవసరం వీడికి కూడా లేదు. ఉందంటారా? ఎప్పుడూ ఒక మనిషిని దేవుడు ఒక మనిషి గురించి ఆలోచించాల్సిన అవసరం ఎప్పుడు వస్తుంది? ఒక మనిషిని దేవుడు పరిశీలించవలసిన అవసరం, పరిశోధించవలసిన అవసరం ఎప్పుడు వస్తుందంటే, మనము లోకములో జీవిస్తున్నప్పుడు, అన్యుల మధ్య మనం బ్రతుకుతున్నప్పుడు, అపవిత్రత మనల్ని వెంటాడుతూ ఉన్నప్పుడు, అపరిశుద్ధత మనల్ని తరుముతూ ఉన్నప్పుడు, ఇప్పుడు కదా మనం జీవించవలసిన విధానంలో ఇవి మనం శోధిస్తూ ఉంటాయి, శోధిస్తూ ఉంటాయి. దావీదును కూడా దగ్గర దగ్గర 13 సంవత్సరాలు దావీదుని శోధించబడ్డాడు. ఎవరి చేత? సౌలు చేత. నేను చంపుతా, నేను చంపుతానని ఆయన తిరుగుతుంటే అవకాశం దేవుడు ఎవరికిచ్చాడు తెలుసా చంపమని? చంపుతాను అని రాజు అధికారంలో ఉన్నవాడికి ఇవల దావీదుని చంపమని. కానీ దేవుడు ఎవరికి ఇచ్చాడు తెలుసా? ఒక చిన్నవాడైన దావీదుని సౌలును చంపడానికి అవకాశం ఇచ్చాడు చాలాసార్లు. కానీ దావీదు ఏం చేశాడు తెలుసా? అభిషేకించిన వాడిని చంపటం పాపముగా ఎంచాడు కాబట్టి, అదే పాపం, దేవుని ఆజ్ఞను అతిక్రమించటమే పాపంగా ఎంచాడు కాబట్టి అతను మహారాజు అయ్యాడు. గొర్రెల దొడ్లోంచి దావీదుని సింహాసనం మీద కూర్చోపెట్టాడు. ఈ లోకంలో మనం తరుముతున్న వాటికి మనం లొంగిపోకుండా ఉంటేనే సహించాలంట. అక్కడ సహించాలి. శోధన అంటే ఏమిటి? శోధన అంటే ఏమిటి? ఇవాళ ఉపవాసం ఉన్నాం అనుకోండి, ఆ రోజే మంచి కూర వండుతారు ఇంట్లో, అదొక శోధన. మంచి గుమ్మ గుమ్మ గుమ్మగా వాసన వస్తూ ఉంటుంది, పేగులు లోపలుండి కోస్తూ ఉంటాయి, అదొక శోధన. శోధన అంటే మనం ఎందుకుంటాం, ఏదో పెద్ద శోధన అనుకుంటాం, అదొక శోధన. దేవునితో మనం చేసుకున్న నిబంధనను మనం తప్పించడానికి, దేవుని నుంచి దూరం చేయడానికి ఆ రోజు ఎక్కువ ఆకలేస్తుంది, మంచి కూర వండుతారు, అసలు ఎప్పుడు రాని వాసన ఆ రోజు ఎక్కువ వస్తుంది. ఇదొక పెద్ద శోధన. దీనిని మనం సహించాలి, దీనిని మనం సహించాలి. ఏ పని చేసినా, ఏ పని చేసినా, ఏ ప్రయత్నము చేసినా మన ఆధారం మనం లేఖనాన్ని సరిచూసుకోవాలి. ఓకే, ఇది మనం ఒకవేళ మనం దేవుడికి మనకి ఇచ్చిన ఆజ్ఞ, లేకపోతే మనం దేవునితో చేసుకున్న నిబంధన. సాతాను గాడు ఏం చేస్తాడంటే ఏదో ఒక రకంగా మనల్ని దేవునికి దూరం చేయటానికి, ఏదో ఒక రకంగా దేవుడు మనకిచ్చే కృపను, దేవుడు మనకిచ్చే ఆశీర్వాదాలను దూరం చేయటానికి సాతానుగడు ఆ పన్నాగంలో ఉంటాడు. పన్నాగంలో ఉండి శోధిస్తూ ఉంటాడు. ఏదైతే మనం చేయకూడదో ఆ పనిలో శోధిస్తాడు. ఏదైతే దేవునికి విరుద్ధమైనదో దానిలోనే శోధిస్తూ ఉంటాడు. వాడి పనే అది, వాడి పనే అది. కానీ మనం ఎందుకు ఈ వాక్యాన్ని మనం శుక్రవారం, శనివారం, ఆదివారం వీలు కుదిరినప్పుడల్లా ఇళ్లల్లో, గృహాల్లో మనం ధ్యానించుకుంటామంటే, దేవుడు ఏదైతే మనకు చెప్తూ ఉన్నాడో, మనం ఏ ఆజ్ఞ అయితే, అయ్యా నేను ఇలా ఉంటానయ్యా, ఇది చేయనయ్యా, ఈరోజు నేను ఉపవాసం ఉంటా, నేను తిన్నంటే ఆగాలంతే, ఆగాలి. అందుకే అంటున్నాడు ఈయన, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. వాగ్దానము చేసిన జీవ కిరీటం ఎవరికి ఇస్తాడినా? ఎప్పుడైతే మనం దేవుని చేత ప్రేమించబడతామో వారికి మాత్రమే ఈ వాగ్దానం చేసిన జీవ కిరీటాన్ని ఆయన ఇస్తాడంటున్నాడు. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయం మొట్టమొదటి వచనాన్ని మనం ఒకసారి చదువుకుంటే, కీర్తనల గ్రంథము మొట్టమొదటి 119వ అధ్యాయము ఎప్పుడు ఎవరిని ప్రేమిస్తాడంట ఆయన? ఎవరికి వాగ్దానం చేస్తాడంట? ఎవరికి జీవ కిరీటాన్ని ఇస్తాడంటే ఆయన యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు. ఆయన శాసనములను గైకొనుచు ఆయనను వెదుకువారు ధన్యులు. ఎప్పుడైతే మనం నిర్దోషముగా నడుచుకుంటూ ఆయన ధర్మశాస్త్రమందు నిర్దోషముగా మనం నడుచుకుంటామో, ఆయన శాసనములను గైకొంటామో, అప్పుడు మాత్రమే మనము ధన్యుల లిస్టులో ఉంటాం. ధన్యులు అంటే ఎవరు? క్రైస్తవులు. అంటే మనం అనుకుంటాం ఏంటంటే క్రైస్తవులు అంటే ప్రార్థన చేయటం, చక్కగా తెల్ల బట్టలు వేసుకోవటం, బైబిల్ సంఖలో పెట్టుకోవటం, విన్న వాక్యాన్ని మందిరంలో విడిచిపెట్టి వచ్చేయటం మన ఇంటికి. ఎవడం మోసుకెళ్ళాలంటే కష్టం, బరువు. బైబిల్ మోసుకెళ్ళటమే కష్టం, మళ్ళీ వాక్యాన్ని మనమే మోసుకెళ్తాం, చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఈయన అంటాడు, ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకునుచు, ఏదైతే మనం వింటున్నామో, ఏదైతే మనం చదువుతున్నామో ఆ శాసనములను గైకొనుచు దేవుని సన్నిధిలో కొనసాగినప్పుడు మాత్రమే మనము ధన్యులు అవుతాం, ధన్యులం అవుతాం. అందుకే ఈయన అంటున్నాడు కదా మొట్టమొదట అదే ఆ వచనాల్లో, శోధన ఒకటి, శోధన సహించువాడు ధన్యుడంట. రెండోవాడు ఆయన ఆజ్ఞలను గైకొంచు, ధర్మశాస్త్రమును అనుసరించు, శాసనములను గైకొనుచు నిర్దోషంగా జీవించేవాడు ధన్యుడు అంటున్నాడు. ఈ రెండు కార్యములు మన జీవితాల్లో జరగకపోతే, రెండు కార్యాలు మన జీవితాల్లో జరగకపోతే మనం అన్యుల కింద లెక్క, అన్యుల కింద లెక్క. చిన్నపిల్లలు ఉంటారమ్మా, గౌకుని ఏదైనా చిన్న దెబ్బ తగిలిందనుకో వాళ్ళు ఏడు చేస్తారు. అంటే చిన్న దెబ్బను కూడా వాళ్ళు ఓర్చుకోలేరు, కళ్ళంటే నీళ్ళు బటా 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 కారిపోతాయి. ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి. అది మనం ఏడవగలమా? చిన్న దెబ్బ తగిలింది, కూరగాయలకు వస్తుంది, ఏలు దిగింది, ఇక ఏడ్చేస్తామా? సహిస్తాం, ఓర్చుకుంటాం, దానికి ఏం చేయాలో అది చేస్తాం, ఏం చేయాలో అది చేస్తాం. అలాగే క్రైస్తవ జీవితంలో కూడా కష్టాలను ఓర్చుకోవాలంట, శోధనలను ఓర్చుకోవాలంట, శోధనలను ఓర్చుకోవాలి, సహించాలి. అప్పుడే నువ్వు ధన్యుడు అంటున్నావు, అప్పుడు నిన్ను నేను ప్రేమిస్తానంటున్నాడు. కష్టాలు వచ్చినాయని చెప్పేసి లోకంలో కలిసిపోయి, శ్రమలు వచ్చినాయని చెప్పేసి లోకానుసారంగా ప్రవర్తించి భక్తిగానే ఉంటాం, క్రమం తప్ప మందిరంలో నడుస్తూ ఉంటాం, క్రమం తప్పకుండా మందిరానికి వస్తూ ఉంటాం. కానీ మన ఆలోచనలు ఎలా ఉంటాయంటే, మన నడకలు ఎలా ఉంటాయంటే వాతావరణానికి అనుకూలంగా మారిపోతాం. ఒక విధంగా ఎవడు కూడా, నేను అనుకుంటాను, స్వతహాగా ఎవడో దొంగతనం చేయాలని అనుకోడమ్మా, దొంగగా మారాలని అనుకోడు. మొన్న మన వాక్యం ఏంటది? ఎందుకయ్యా దేవుడు వద్దనే తెచ్చుకున్నావు, మొత్తం సమూలంగా ఆ గొర్రెలు మేకలు సంపద సమస్తం అక్కడ నాశనం చేసి రమ్మన్నాడు కదా దేవుడు, ఎందుకు తెచ్చుకున్నావంటే దేవునికి ఇద్దామని తెచ్చుకున్నానయ్యా అంటాడు. అన్నాడా? అన్నాడా? మనం ఏ ఒక్క వ్యక్తి కూడా కావాలని ఎవడో దొంగగానో ఒక హంతకుడుగానో ఎవడో మారడం. పరిస్థితులు తోసుకొస్తాయి, పరిస్థితులు తోసుకొస్తాయి. ఏం చేస్తుంది పరిస్థితులు? ఇంట్లో ఏం పరిస్థితులు బాగోలా, తినడానికి తిండి లేదు, పిల్లలకి ఎగ్జామ్ ఫీజు కట్టలేదని చెప్పేసి వాడిని రానవలా, అద్దె కట్టలేని స్థితి, ఏం చేయాలో అర్థం కాని స్థితి. అలా నడుచుకుంటూ వెళ్తాడు ఒక వ్యక్తి. ఏటీఎంలో చూశాడు, కెమెరాలు లేవు, తలుపులు బారంబాటుగా తీసుంది, జనాలు రోడ్ల మీద ఎవ్వరూ లేరు. ఏమనిపిస్తుంది ప్రాణం? ఏమనిపిస్తారా? అంటే వీడు దొంగ కాదు, వీడు చేద్దామని ఆలోచన లేదు వీడికి. ఆలోచిస్తున్నాడు, సమస్యలు చుట్టుముట్టిని, పరిస్థితులు అనానుకూలంగా ఉన్నాయి, పిల్లల పరిస్థితి ఎలా ఉంది, ఎగ్జామ్కి రానివ్వట్లేదు, పరిస్థితి చూస్తే ఇంట్లో ఏమి లేవు, తినడానికే కష్టంగా ఉంది, బ్రతకటం కష్టంగా ఉంది, ఎలా ఏం చేయాలి ఏం చేయాలి అని అతను నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఏటీఎం తలుపులు భారంబాటుగా తీసున్నాయి, సీసీ కెమెరాలు ఏమీ లేవు, రోడ్ల మీద జనాలు లేవు. ఏం చేస్తుంది అది? రా రా అంటది. కానీ వాక్యము అనేది నీ హృదయంలో ఉంటే, దేవుని ఆజ్ఞ అనేది నీ హృదయంలో బలంగా నాటబడి ఉంటే, అది ఎంత పిలిచినా వెళ్ళగలమా మనం? ప్రాణం పోయినా వెళ్ళం, పిల్లలు చదువుకోపోయినా పర్లా, ఈ పూట కాకపోతే రేపు కూడా పస్తులుంటాం, చచ్చిపోంగా. ఎందుకంటే నా దేవుడు ఆకాశ పక్షులను పోషించేవాడు, నన్ను పోషించడా అనే విశ్వాసం ఎప్పుడు వస్తుందా? నువ్వు వాక్యములో బలపడినప్పుడు వస్తుంది. ఈ చిన్న శోధన కూడా నువ్వు తట్టుకోలేకపోతే, దొంగగా మారిపోతే. అందుకే అన్నాడు, అయ్యా శోధన సహించకపోతే మీరు దొంగలుగా మారుతారు, హంతకులుగా మారుతారు. ఈ లోకంలో ఉన్న పరిస్థితులు మనుషులను లాగుతూ ఉంటాయి, ఆకర్షిస్తూ ఉంటాయి, ఆకర్షిస్తూ ఉంటాయి, పరిస్థితులు ఆకర్షిస్తూ ఉంటాయి. అందుకే అంటున్నాడు, అయ్యా ఇవి నిజానికి దేవుడు ఆదికాండంలో ఇన్ని చెట్లు పెట్టి, ఇన్ని చెట్లు పెట్టి ఆ ఒక్క వృక్షాన్ని ఎందుకు పెట్టినట్టంటారు? అది పెట్టకపోతే అసలు ప్రాబ్లం లేదుగా.
నేను అదే అన్న ఇంతక, హిమాలయ పర్వతాల్లో తీసుకెళ్ళి ఒక మనిషిని వదిలేసి నువ్వు పరిశుద్ధంగా బ్రతకాలంటే ఖచ్చితంగా పరిశుద్ధంగా బ్రతుకుతాడు. కానీ దేవుని మాటకు మనం విధేయత కలిగి జీవిస్తామా, దేవుని మాటకు లోబడతామా లేదా అని దేవుడు ప్రతి క్షణం మనల్ని పరిశీలిస్తూనే ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. పరిస్థితులు అనుకూలంగా ఉండొచ్చు, అననుకూలంగా ఉండొచ్చు. పరిస్థితులకు అనుగుణంగా మనిషి మారిపోతే వాడు అన్యుడండి. వాడు ఇక లోకంలో ఉన్నవాడికి మనకి ఏంటి తేడా చెప్పండి? ఇప్పుడు లోకంలో ఉన్నవాడికి మనకి ఏంటి తేడా? ఉపవాసం ఉంటానని వాగ్దానం చేసి ముక్కులు పగిలిపోతున్నాయి అని చెప్పేసి వెళ్ళి తినేసేవాడికి వాడు ధన్యుడా? వాడు అన్యుడవుతాడు. వాడు అన్యుడవుతాడు. వాడు పరిస్థితులు అననుకూలంగా ఉన్నాయని చెప్పేసి దేవునికి విరుద్ధమైన పనులు చేస్తూ దేవునికి విరుద్ధంగా జీవించేవాడు, విరుద్ధమైన పనులు చేసేవాడు వాడు ధన్యుడవుతాడు? వాడు అన్యుడవుతాడు. సహించాలి, సహించాలి. సహించినప్పుడు ఏం జరుగుద్ది? దీని కింద వాక్యాలు ఉంటుంది ఏమిటంటే, దేవుడు ప్రేమిస్తాడు. అయ్యా వీడు నా కోసం నిలవబడ్డాడు, నా కోసం త్యాగం చేశాడు, వీడు నా కోసం తన పరిశుద్ధతను, తన నీతిని, తన యథార్థతను కాపాడుకున్నాడు కాబట్టి, నా ఆజ్ఞను గైకున్నాడు కాబట్టి, నా మాటకు లోబడ్డాడు కాబట్టి దేవుడు వాడిని ప్రేమించడం ప్రారంభిస్తాడు. ప్రేమించి ఏం చేస్తాడంట? జీవ కిరీటం. జీవ కిరీటం. ఆదికాండము 12వ అధ్యాయం 3వ వచనంలో ఒక మాట ఉంటుంది. ఆదికాండం 12వ అధ్యాయం 3వ వచనంలో మాట ఉంటుంది. అబ్రహామును దేవుడు పిలుచుకున్నాడు. దేవుడు అబ్రహామును ప్రేమించాడు. ప్రేమించాడు కదా అని విడిచిపెట్టలే దేవుడు. చాలామందిని ఉంటారు ఆ రోజుల్లో, కానానుకు రాగానే, కరువు రాగానే అనుకుంటారు వాళ్ళు. అబ్రహాము లోతుతో కలిపి, పని వాళ్ళతో కలిపి కానానికి వచ్చేసాడు. అక్కడ కరువు వచ్చింది, సమస్యలు వచ్చినాయి, ఇబ్బందులు వచ్చినాయి, పూట గడవని స్థితికి వెళ్ళిపోయారు. అలాంటప్పుడు తన పనివారే అనుకుంటారు, ఎందుకయ్యా నీవు చక్కటి బంగ్లా వదిలిపెట్టేసి, నీ సొంత ఊరు వదిలిపెట్టేసి, నీ సొంత మనుషులను వదిలిపెట్టేసి, దేవుడు చెప్పాడు అని చెప్పేసి నువ్వు పిచ్చోళ్ళలాగా ఇన్ని వందల కిలోమీటర్లు వచ్చేసి కరువు, తినడానికి తిండి లేక బాధపడుతున్నావని పనివాళ్ళు అనరు అంటారా? అనరా పనివాళ్ళు? ఖచ్చితంగా అంటారు. తన పనివాళ్లే తన్ను అంటారు. కానీ దేవుడు వాగ్దానమును చేత పట్టుకున్నాడు, ఆయన నమ్మదగిన వాడు అనుకున్నాడు. 12వ అధ్యాయం 3వ వచనంలో, నిన్ను ఆశీర్వదించిన వారిని ఆశీర్వదించదను, నిన్ను దూషించిన వారిని శపించదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడును అబ్రహాముతో అనగా, ఎప్పుడైతే మనం శోధనకు సహిస్తామో, శోధనకి ఎదురు ఎదురు నిలబడతామో, దేవుని ఆజ్ఞలను గైకుంటామో, ఆయన శాసనములను అనుసరిస్తామో, ఆయన ధర్మశాస్త్రమును మనం అనుసరిస్తామో, అప్పుడు ఏం జరుగుద్దంట? దేవుడు జీవ కిరీటం ఇస్తాను, నిన్ను శపించిన వాడిని నేను శపిస్తాను, నిన్ను ఆశీర్వదించిన వాడిని నేను ఆశీర్వదిస్తాను. ఎంత గొప్ప వాగ్దానం అండి. మనం లోకంలో ఉన్న ప్రజలను చూసుకొని, పరిస్థితులను చూసుకొని మనం కంగారు పడిపోయి బెంబేలెత్తిపోయి, గాలి ఉంటుంది చూసారా? గాలి కొద్దిసేపు తూర్పు నుంచి వస్తుంది, కొద్దిసేపు పడమటి నుంచి వస్తుంది. మనం తూర్పుకి వెళ్తున్నప్పుడు తూర్పు నుంచి గాలి వస్తుంది అనుకో, మనం వెళ్ళవలసిన తూర్పే. సైకిల్ తొక్కుతున్నప్పుడు కష్టంగా ఉంది కదని చెప్పేసి అమ్మో ఇటు ఎందుకు వెళ్తాం, గాలి దోసేస్తుంది వెళ్ళలేకపోతాం, పడమరకి వెళ్ళిపోతామా? వెళ్తామా? వెళ్తామా? వెళ్తే మనం చేరవలసిన గమ్యానికి మనం చేరతామా? ఒకవేళ మనం సైకిల్ తొక్కలేకపోతే నడిపించుకుని తోసుకుని అన్నా వెళ్తాం, కానీ పడమటకు మాత్రం వెళ్ళం. పడమటకు మాత్రం పొరపాటున వెళ్ళాం. ఎందుకంట మనం వెళ్ళవలసిన మార్గం తెలుసు కాబట్టి వెళ్ళాం. మరి ఇదేమిటి? ఎక్కువ ఎక్కువ తప్పిపోవటానికి, ఎక్కువ దేవునికి దూరం కావటానికి గల కారణం ఏంటంటే మన పరిస్థితులు. మన పరిస్థితులే మనల్ని తప్పుదారి పట్టిస్తాయి. మన పరిస్థితులే కావాలని దేవుడు అనుగ్రహిస్తాడు, దేవుడు అనుగ్రహిస్తాడు. యోబు కూడా అనుగ్రహించాడు దేవుడు. కానీ యోబు నికార్సైన భక్తిని దేవుని దగ్గర కనపరిచాడు. తను పోగొట్టుకున్న దానికి రెండంతల ప్రతిఫలాన్ని యోబు పొందుకున్నాడండి. యోబు పొందుకున్నాడు. అందుకనే అంటున్నాడు ఇక్కడ, శోధన సహించువాడు ధన్యుడు. లోకంలో ఉన్న పరిస్థితులను చూసి మన సొంత ఆలోచనలతో, సొంత తెలివితేటలతో, సొంత నిర్ణయాలు తీసుకుని మనం వెళ్లకుండా మనం ఏం చేయాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలా నడుచుకోవాలో అనేది మన వాక్యం. కాబట్టి గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వచనము, ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే మనకి ఈ ఆలోచన, ఈ యొక్క నిర్ణయాలు, ఈ యొక్క ప్రవర్తన విధానం ఎక్కడి నుంచి వస్తుందంటే గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో, కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడుతురు. ఎస్, అవును. మనలో విశ్వాసము లేకపోతే, మనలో విశ్వాసం అనేది మనలో లేకపోతే అబ్రహాము ఏ విధముగా, అబ్రహాముకు శోధనలు రాలేదంటారా? శోధనలకు నిలిచాడు.
దేవుని వాగ్దానమును చేత పట్టుకున్నాడు. కొన్ని కొన్నిసార్లు తప్పిపోయినా కూడా, తప్పిపోతాం మనుషులు, మానవులం కాబట్టి, మళ్ళీ వచ్చేసి దేవుని పాదాలు పట్టుకునేవాడు, అయ్యా నేను తప్పు చేశానయ్యా. మన దేవుడు ఎలాంటి వాడంటే కనికర పూర్ణుడు. మనం అసలు తప్పే చేయము, నీతిమంతులము, పరిశుద్ధులము ఆయన ఎప్పుడు అనుకోడు. ఆయన తప్పు చేసి తప్పును కప్పెట్టుకోకుండా ఆయన సన్నిధిలో ఒప్పుకుని విడిచిపెడితే ఆయన కరుణా సంపన్నుడు, కనికరపూర్ణుడు, క్షమించి విడిచిపెట్టేసే దేవుడు. కాబట్టి అలాంటి దేవుడిని మనం కలిగి ఉన్నాం. కాబట్టి మనం ఈ వాక్యములో మనం నిలుచుకోవాల్సింది 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చదువుకుని ముగించుకుందాం. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చదువుకుని, మేము దుష్టమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచున్నాము గనుక క్షణమాత్రముండు మా చులకన శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారము కలుగు చేయుచున్నది. హల్లెలూయా. మనకున్న శ్రమ ఎలా ఉంటుందంట? మనకున్న కష్టాలు, మనకున్న శ్రమలు, మనకున్న బాధలు ఎలా ఉంటాయంట? క్షణకాలం. మనిషి చావుకి పుటక్కి మధ్య ఒక నిమిషం ఉంటుంది అంతే, ఒకే ఒక నిమిషం. శోధనకి దేవుని ఆశీర్వాదానికి మధ్య కూడా అలానే ఉంటుంది. విషపు చూపు చూడటం వల్లే దేవుని ఆత్మను పోగొట్టుకున్నాడు సౌలు. ఒకే ఒక్క విషపు చూపు తన జీవితంలో ఊహించుండడం, దేవుని ఆత్మను నేను పోగొట్టుకుంటానేమో నా చూపు వల్ల అని అతను అనుకుని ఉండడం మనకు తెలియదు, అది మనకు తెలియదు, అది మనకు తెలియదు. కాబట్టి మనము ఈ లోకములో వచ్చే చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న అడ్డంకులను అవి వాటికి మనం బానిసలము కాకుండా, వాటికి మనం లోబడుకోకుండా, అవి అంటాడు క్షణకాలంలో వచ్చిపోయాయ్యా. మనం ట్రైన్ వెళ్తూ ఉండగా చాలా ఊళ్ళు వస్తూ ఉంటాయి. ఎంతసేపు అవుతుంది ట్రైను స్టేషన్లో? 1 నిమిషం, 2 నిమిషాలు, 3 నిమిషాలు, 5 నిమిషాలు ఆగుద్ది. ఆ తర్వాత వెళ్తానే ఉంటుంది ట్రైను. ట్రైన్ అక్కడ ఆగిపోద్దు. అయ్యో ఇక్కడ ఆగిపోయిందే అనుకుంటాక లేదు అక్కడ. అలాగే మనకున్న సమస్యలు, శోధనలు కూడా మన ప్రయాణంలో ఇక భాగాలు వెళ్ళిపోతూ ఉంటాం, వెళ్ళిపోతూ ఉంటాం. దేవుడికి అది ఇష్టం అంట. దేవుడికి అది ఇష్టం, అది ఇష్టం. అందుకనే దేవుడు లోకమును లోకంగా పెట్టాడు, అన్యులను అన్యులుగా పెట్టాడు, ధన్యులను ధన్యులుగానే పెట్టాడు. ధన్యులు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంచాడు, అన్యులు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంచాడు.
లేకపోతే వీళ్ళందరినీ తీసుకెళ్ళి పరలోకాన్ని చేర్చేస్తే ఏమైపోద్ది ఇది? ఈ అన్యులందరినీ ఆశీర్వాదాలు, అమ్మో దేవుని సన్నిధికి వస్తే ఇంకేముంది, మనకు కావాల్సిన ఇల్లు వస్తుంది, ఆశీర్వాదాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, డబ్బు వస్తాయి, అంతస్తు, ఆస్తులు, వాస్తులు, వాహనాలు అన్నీ వస్తాయి. అందరూ వచ్చి లోనకు వచ్చుంటే ఇప్పుడు అందరిని తీసుకుని ఎక్కడికి వెళ్ళాలి ఆయన? ఇంకా అలాంటప్పుడు ఇంకా నరకం ఎందుకు? ఇంకా నరకమే ఉండదు, ఇక పాపమే ఉండదు. ఇక దేవుడు ఎలా ఉండాలంటే, ఎలా బురదలో కూడా మనం తామర పువ్వులా ఉండాలి, లోకములో కూడా మనం పరిశుద్ధులుగా ఉండాలి, శ్రమలలో కూడా నీతిమంతులుగా జీవించాలి. అది ఆయనకిష్టం. ఆయన అలాంటి వారిని ప్రేమిస్తాడు. అలా ప్రేమించే వారిని ఆయన జీవ కిరీటము అనుగ్రహిస్తాడు. అది పరసంబంధమైనది కావచ్చు, ఈ లోక సంబంధమైనది కావచ్చు. అక్కడ ఆశీర్వాదాలు ఉంటాయి, ఇక్కడ ఆశీర్వాదాలు కూడా పొందుకుంటాం. ఈ రెండు ఆశీర్వాదాలు మనకి దేవుడు సమృద్ధిగా అనుగ్రహించునుగాక.